యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. అంత్య దినంలో సాతాను గర్జించే సింహం వలె తిరుగులాడుతూ ఉంటాడు. వాడి పని ఏంటంటే మనుషులకు రోగాలు కలుగు చేయటం, వ్యాధులు కలుగు చేయటం, మనుషుల్ని క్షోభ కలుగు చేయటం, ఆ తర్వాత ఆరోగ్యం పాడు చేయటం, ఆ తర్వాత వాళ్ళ మరణానికి అప్పగించడం, వాడి పని అదే. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. అంత్య దినాలు ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించినారో ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేసుకుని ఆత్మలో బలంగా ఉండండి. ప్రార్థన చేసుకుని ఆత్మలో బలంగా ఉంటే సాతాను మీ దరిదాపులోకి రానే రాడు. ఎవరైతే పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తారో వాళ్ళ దగ్గరికి సాతాను రాడు. ప్రతిదినం మీరు ప్రార్థన చేసుకోండి. ప్రతిదినం దేవుని దగ్గర పరిశీలన చేసుకోండి. ఉదయంనే లేచి ప్రార్థన చేయండి. గొప్ప విజయాన్ని చూస్తారు. సాతానికి అపజయం కలుగు చేయటం, మీరు అపజయం కలగడం చూస్తారు. కాబట్టి గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ఇస్కరియోతు యూదాలో సాతాను ప్రవేశించినట్లు ఈరోజు అనేక మంది మనుషుల్లో సాతాను ప్రవేశించి మరి దేవుని బిడ్డలకి వాడు అనేక తొందరలు కలుగు చేస్తున్నాడు. కాబట్టి గమనించండి, వివేకం కలిగి ఉండండి, వివేచనాత్మ కలిగి ఉండండి. సైతాన్ని యేసునామములో బంధించండి. భూలోకంలో వేటిని బంధిస్తే పరలోకంలో వాటిని బంధిస్తారని మన ప్రభువు సెలవిచ్చినారు. కాబట్టి ఆ విధంగా భూలోకంలో దుష్టుని, దురాత్మని, సాతాను వాడి ఏజెంట్లను బంధించండి. మీరు ప్రశాంతంగా, సంతోషంగా జీవించగలుగుతారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.